Audio Jungle. Audio Jungle.
దేశ ప్రజలకు క్షమాపణ వెంటనే. అమిత్ షా దేశ ప్రజలకు వెంటనే చెప్పాలి. దేశ ప్రజలకు క్షమాపణ వెంటనే.
కేంద్ర మంత్రి పదవిలో నుంచి అమిత్ షా,
డౌన్ డౌన్.
కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షాని, అమిత్ షా దేశ ప్రజలకు, అమిత్ షా దేశ ప్రజలకు తక్షణమే
క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి.
అమిత్ షాను తక్షణమే పార్లమెంట్ నుంచి, అమిత్ షాను వెంటనే తక్షణమే పార్లమెంట్ నుంచి.
బర్తరఫ్ చేయాలి. బర్తరఫ్ చేయాలి.
జై భీమ్, జై భీమ్, జై బిఎస్పీ.
జై భీమ్! జై భీమ్! జై బిఎస్పీ! వీడియో తీసుకుంటారా? మాట్లాడుతున్నా. పని చేసి వీడియో మన మధ్యలో
బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు జిల్లాలో ఈరోజు మరి ఏదైతే అమిత్ షా పార్లమెంట్లో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు గురించి ఆయన అయితే అనుచిత వ్యాఖ్యలు మాట్లాడినాడో ఆయనను తక్షణమే మరి కేంద్ర పదవిలో నుంచి ఆయనని మరి మరి ఆయనని రిమూవ్ చేస్తూ ఖచ్చితంగా అమిత్ షా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే భారతదేశంలో మనకి ఏదైతే పవిత్రమైన రాజ్యాంగం ద్వారా మనకి ప్రతి ఒక్కరికి పేద బడుగు బలహీన వర్గాలకి హక్కులు అందినాయి. అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని ఈరోజు ఆయన మరి అంబేద్కర్ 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 అనే ఆయన యొక్క వాదము అది ఒక మనువాదము, ఒక పైశ్యవాదంతో ఆయన మొన్న పార్లమెంట్ అనడము, దీన్ని బహుజన్ సమాజ్ పార్టీ తరఫు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన దేశ ప్రజలకు తక్షణమే క్షమాపణ చెప్పాలి. అమిత్ షా గారు ఈ రాజ్యాంగం వల్లనే, ఈ భారతదేశంలో బాబాసాహెబ్ రాజ్యాంగం వల్లనే ఆయన ఆయన గుజరాత్లో పోటీ చేసి ప్రజల మద్దతుతోనే మరి ప్రజల ప్రజాస్వామ్యంలోనే ఆయన ఎన్నుకోబడ్డాడు. ఆ రాజ్యాంగం వల్లనే ఆయన ఈ భారతదేశంలో ఉన్నాడు. మరి అట్లాంటి ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ని రోజుకి లక్ష సార్లు జపిస్తే మాత్రం ఆయనను క్షమించేది లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ పదాన్ని ప్రతినిత్యం ఆయన జపించాలా, అప్పటి వరకు ఆయన చేసిన తప్పిదాన్ని క్షమించలేదు. బహుజన్ సమాజ్ పార్టీ తరఫు నుంచి మేమందరం ఖండిస్తున్నాం. జై భీమ్.
కేంద్ర మంత్రి అమిత్ షా డౌన్ డౌన్. కేంద్ర మంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రి అమిత్ షా, బీజేపీ కేంద్ర మంత్రి అమిత్ షా, బీజేపీ కేంద్ర మంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రి అమిత్ షా వెంటనే, కేంద్ర మంత్రి అమిత్ షా వెంటనే. ఇదేమి రాజ్యం, మీదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? మోడీ కే హటాओ, देश को बचाओ। अमित शाह के हटाओ, బిజెపిఅమీత్ షా కే హటాओ, బిజెపిఅమీత్ షా కే హటాओ। बोलो डॉक्टर बाबा साहेब अंबेडकर जिंदाबाद, अंबेडकर जिंदाबाद, अंबेडकर జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్. కట్ చేసి మళ్ళీ ఒక క్లిప్ అరుణ్ కుమార్ మాట్లాడతారు. అరుణ్, నా పేరు రాజ్ కుమార్, నా పేరు రాజ్ కుమార్, నా పేరు రాజ్ కుమార్ అంబేద్కర్. నేను కర్నూలు సిటీ మరి కన్వీనర్ని. మరి పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండో తారీఖు పదిహేడో తేదీ సాక్షాత్తు భారతదేశంలోనే అత్యున్నత ఉన్నత స్థానమైన పార్లమెంటులో మరి మనువాదానికి సంబంధించిన బీజేపీ మంత్రి అమిత్ షా గారు మరి ఒక మాట అన్నారు. ఈరోజు మరి ఒక రాముణ్ణి, ఒక కృష్ణుణ్ణి, ఒక భగవద్గీతని, ఒక భగవంతుని స్మరించుకుంటే మరి స్వర్గానికి చేరుకుంటాము. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి స్మరించుకుంటే స్వర్గం రాదు, ఏం రాదని మాట్లాడడం జరిగింది. మరి B J P B J P minister, home minister, మరి కేంద్ర మంత్రిలో హోమ్ మినిస్టర్ గా ఉన్న బీజేపీ అమిత్ షా గారు ఈరోజు నువ్వు హోంమంత్రిగా హోమ్ మినిస్టర్ గా హోంమంత్రిగా ఉన్నావంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్ష అది గుర్తుంచుకో. మరి ఏ హిందువో, ఏ హిందూ దేవుడో, ఏ రాముడో, కృష్ణుడో, మరి మరి హిందువుల దేవుళ్ళ పేరిట నువ్వు మరి కేంద్ర మినిస్టర్ కాలేవు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా మరి నువ్వు మినిస్టర్ అయిన అది గుర్తుపెట్టుకో. మరి భారతదేశంలోనే మరి ఈరోజు మరి అమిత్ షా, బీజేపీ మంత్రి హోమ్ మినిస్టర్ అమిత్ షా పై మరి రగులుకుంటుంది. బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కూడా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మా అధ్యక్షులు పక్కా పరంజ్యోతి గారు ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులు మరి జయరాజన్న గారి ఆదేశాల మేరకు ఈ రోజు కర్నూలు నియోజకవర్గం తరఫున, కర్నూలు సిటీ తరఫున ఈ ప్రోగ్రాం తలపెట్టడం జరిగింది. మరి హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు భారతదేశ ప్రజలకు క్షమాపణ చెప్పకపోతే మనుస్మృతి డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ఈ దిష్టి బొమ్మ కూడా మనుస్మృతితో తగలబెట్టే రోజులు దగ్గరకు వచ్చాయి. ఇరవై ఐదో తారీఖున మీ దిష్టి బొమ్మను కూడా తగలబెడతాం. మనుస్మృతి ఎలాగైతే తగలబెడతామో అమిత్ షా దిష్టి బొమ్మను కూడా తగలబెడతాం. భారతదేశ వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మీ దిష్టి బొమ్మను తగలబెడతామని రాజ్ కుమార్ అంబేద్కర్ తెలియజేసుకుంటూ బిజెపిఅమీత్ షా, బిజెపిఅమీత్ షా, బిజెపిఅమీత్ షా బర్తరఫ్ చేయాలి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను. జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్.
ఫోటోలు ఇస్తాము.
మిత్రులారా, నిన్నటి దినము అమిత్ షా పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ను ఏమన్నారంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ మేము పలకడము ఫ్యాషన్ అయిపోయింది, బాబాసాహెబ్ అంబేద్కర్ మా పేరు కంటే దేవుణ్ణి తలుచుకుంటే మీరు స్వర్గానికి పోతారన్నాడు. నిజానికి స్వర్గం ఉందో లేదో తెలియదు అమిత్ షా గారు. ఈ దేశంలో నరకం అయితే ఉంది. ఈ రోజుకు అంటరానితనము, కుల కులతత్వము ఇప్పటికీ ద్వేషిస్తూనే ఉన్నారు. అట్లాంటి దళితుల్ని మమ్మల్ని మనుషులుగా చూడని ఈ దేశంలో మనుషుల్ని చేసి ఈ దేశంలో ఉంచినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని మేము స్మరించుకోవడం కనీస ధర్మం. కాబట్టి వందల సార్లు కాదు, కోట్ల సార్లు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును తలుచుకుంటాం. మీకు వినడం ఇష్టం లేకపోతే చెవులు మూసుకోండి, లేదా దేశం వదిలి పోండి. అంతేగాని బాబాసాహెబ్ అంబేద్కర్ బదులు దేవుని తలుచుకోండి అని చెప్పడానికి మీకు అర్హత హక్కు లేదని బహుజన సమాజ్ పార్టీ తరఫున ఈ మాటలు ఖండిస్తున్నాం. అంతేకాదు, పార్లమెంటు నుంచి అమిత్ షాని తొలగించి ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
బిజెపిఅమీత్ షా, బిజెపిఅమీత్ షా, కేంద్ర మంత్రి బిజెపిఅమీత్ షా, కేంద్ర మంత్రి బిజెపిఅమీత్ షా, కేంద్ర మంత్రి అమిత్ షా, బిజెపిఅమీత్ షా, మతోన్మాది అమిత్ షా, మత ఉన్మాది అమిత్ షా, బీజేపీ మత ఉన్మాది అమిత్ షా, బీజేపీ మత ఉన్మాది అమిత్ షా. కట్ చేసి మనం మీరు ఇంటర్నేషనల్ హోటల్ దద్దరిల్లాల.
మిత్రులారా, ఈరోజు మనం పార్లమెంట్ సాక్షిగా ఎవరైతే హోంమంత్రి గారు ఉన్నారో అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల గురించి మేమందరం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. రాజ్యాంగ ప్రదాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఫలాలను మనం అనుభవిస్తూ ఈ రాజ్యాంగ స్ఫూర్తితో మనం సాగుతున్నటువంటి ఈ పాలనలో ఈ హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలు సమర్థనీయంగా లేవు. కాబట్టి ఈ అమిత్ షా గారిని పార్లమెంట్ నుంచి తక్షణమే బర్తరఫ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు చేసినటువంటి మాటల్ని బట్టి అమిత్ షా గారికి మతి భ్రమించిందేమో అనే విధంగా అనిపిస్తా ఉంది. కాబట్టి తక్షణమే ఇప్పటికైనా అమిత్ షా గారు తన తప్పు తెలుసుకొని దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందిగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా హెచ్చరిస్తున్నాము. జై భీమ్, జై భీమ్.
అది కంటిన్యూషన్ ఉందా? కంటిన్యూషన్ ఉందా వీడియో? నీ పేరు చెప్పు, నీ పేరు అట్లా చెప్పు, నీ చెప్పు, చెప్పు. నేను యాడ్ చేస్తాను.
నా పేరు అరుణ్ కుమార్, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్గా చేస్తాను.
కట్ చేసి మన మధ్యలో లాజరన్న నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ మాట్లాడతాం. మధ్యలోకి రానా? మధ్యలోకి రా.
Audio Jungle. Audio Jungle.